నమస్తే అండి, padmaja khandavalli vlogs ఛానల్కి స్వాగతం. పంచారామ క్షేత్రమైన ద్రాక్షారామమునకు చుట్టూ పద్మాకారంలో ఉన్న నూట ఎనిమిది నక్షత్ర పాద శివాలయాల సిరీస్లో భాగంగా ఈరోజు హస్త నక్షత్రం ఒకటో పాదం వాళ్ళు వాళ్ళ జాతకంలోని దోషాలు పోగొట్టుకోవడానికి దర్శించుకోవాల్సిన క్షేత్రమైన సోమేశ్వర క్షేత్రంలో ఉన్న స్వామిని చూద్దామండి. ఈ సోమేశ్వర క్షేత్రం ద్రాక్షారామానికి వాయవ్య దిశగా సుమారు ఒక పద్నాలుగు కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. రామచంద్రపురం మండపేట రోడ్లో మాచవరం సెంటర్ ఉంటుంది. దీనికి ఉత్తర దిశగా సుమారు ఒక ఒకటిన్నర కిలోమీటర్ల దూరంలో ఇప్పుడు మనం చూస్తున్న someswaram గ్రామం ఉంటుంది. ఈ క్షేత్రంలో చంద్రుడు ఒక మండల కాలం తపస్సు చేసి ఒక శివలింగాన్ని ప్రతిష్ఠించి ఆరాధించాడనమాట. ఆ కారణంగా ఈ క్షేత్రం సోమేశ్వరంగా ఖ్యాతి పొందింది. ద్రాక్షారామంలోని శివలింగం సూర్యప్రతిష్ఠ కాబట్టి ఆ లింగాన్ని శాంతపరచడం కోసమని ద్రాక్షారామానికి ఎనిమిది దిక్కుల్లోనూ చంద్రుడి చేత ఎనిమిది శివలింగాలు ప్రతిష్ఠించబడ్డాయండి. వీటిని అష్ట సోమేశ్వరాలయాలు అంటారనమాట. ఈరోజు మనం చూస్తున్న ఈ someswaram కూడా అందులో ఒకటి. ఇక్కడ స్వామివారు మనకి శ్రీ బాలా త్రిపుర సుందరీదేవి సమేత సోమేశ్వర స్వామిగా దర్శనమిస్తారు. ఈ ఆలయ ప్రాంగణం చాలా విశాలంగా ఉంటుందండి. ఆలయ ప్రాంగణంలో ప్రధాన ఆలయం పడమర ముఖంగా ఉంటుంది. ఈ ఆలయ ప్రాంగణంలో ప్రధాన ఆలయంతో పాటు శ్రీ పర్వతవర్ధిని సమేత బ్రహ్మేశ్వర స్వామి, అలాగే శ్రీ వల్లి దేవసేన సమేత సుబ్రహ్మణ్య స్వామి ఆలయాలు కూడా ఉంటాయి. ఈ ఆలయానికి క్షేత్రపాలకుడు ఆంజనేయ స్వామి అండి. ఆలయ ముఖమండపంలో నంది వినాయకుడు కనిపిస్తారు. అంతరాలయంలో నిత్య ఉత్సవమూర్తులు నందీశ్వరుడు దర్శనమిస్తారు. గర్భాలయంలో ఒకే పీఠం పైన శ్రీ సోమేశ్వరలింగము మరియు శ్రీ బాల త్రిపుర సుందరిదేవి అమ్మవారు మనకి కొలువుదీరి దర్శనమిస్తారు. ఈ ఆలయం ఎదురుగుండా కోనేట్లో చాలా పెద్ద శివుని విగ్రహం చాలా బాగుంటుందండి. ఈ ఆలయంలో ప్రతినిత్యం అర్చనలు, అభిషేకాలు, శాంతులు జరుగుతూ ఉంటాయి. వైశాఖ శుద్ధ ఏకాదశి నాడు కళ్యాణోత్సవాలు పాంచాహ్నికంగా నిర్వహిస్తూ ఉంటారు. మహాశివరాత్రి నాడు సోమేశ్వర లింగానికి విశేషంగా అభిషేకాలు జరుగుతూ ఉంటాయి. ప్రతి మహాశివరాత్రికి లక్షపత్రి పూజ జరుగుతూ ఉంటుంది. ఆలయంలో కార్తీక మాసంలో విశేష పూజలు, అభిషేకాలు, జ్వాలాతోరణం కూడా జరుగుతూ ఉంటాయి. ముక్కోటి ఏకాదశి, ధనుర్మాసం పూజలు, హనుమాన్ జయంతి మొదలైనవి చాలా విశేషంగా జరుగుతాయి. సుబ్బారాయుడు షష్ఠి సందర్భంగా స్వామికి కళ్యాణం కూడా జరుగుతూ ఉంటుంది. హస్త నక్షత్రం ఒకటో పాదం జాతకులు ఇక్కడ స్వామిని దర్శనం చేసుకున్న తర్వాత హస్త నక్షత్రం కన్యారాశికి సంబంధించిన క్షేత్రం కాబట్టి కన్యారాశికి సంబంధించిన రామచంద్రపురానికి ఒక నాలుగు కిలోమీటర్ల దూరంలో ఉన్న ఏరుపల్లి క్షేత్రాన్ని దర్శనం చేసుకున్న తర్వాత ద్రాక్షారామంలోని భీమేశ్వర స్వామిని దర్శనం చేసుకుంటే వాళ్ళకున్న గ్రహదోషాలన్నీ పోతాయని కూడా చెప్పబడి ఉందండి. ఇక రవాణా సదుపాయాల విషయానికి వస్తే రామచంద్రపురం బస్టాండ్ నుంచి అనపర్తి బస్సులు someswaram మీదుగా ఉంటాయండి. రామచంద్రపురం మండపేట రోడ్లో పసలపూడి దాటిన తర్వాత మాచవరం సెంటర్ ఉంటుంది. ఆ సెంటర్కి సుమారు ఒకటిన్నర కిలోమీటర్ల దూరంలో ఇప్పుడు మనం చూస్తున్న ఈ క్షేత్రం ఉంటుంది.
ఒకవేళ కాకినాడ నుంచి రావాలనుకుంటే కాకినాడ రావులపాలెం బస్సులు కరప, రామచంద్రపురం, మాచవరం సెంటర్, మండపేట మీదుగా ఉంటాయన్నమాట. ఈ రూట్లో మీరు క్షేత్రానికి చేరుకోవచ్చు. ఈ నూట ఎనిమిది నక్షత్ర పాద శివాలయాల్ని భీమసభ అంటారండి. భీమసభ యొక్క నమూనా శివలింగం నేను ప్రతి వీడియోలోనూ పైన ఐకార్డ్స్లో ఇస్తున్నాను. తప్పకుండా వీడియో చూస్తే మీకు వీటి గురించి పూర్తిగా అన్ని వివరాలు తెలుస్తాయన్నమాట. మన ఛానల్లో ఇప్పటివరకు అప్లోడ్ చేసిన అన్ని నక్షత్ర పాద శివాలయాల వీడియోలు ప్లేలిస్ట్లో క్రియేట్ చేసి పెట్టానండి. మీరు అవి చూసుకుంటే మీకు ఏ నక్షత్రానికి ఆ నక్షత్రం ఇన్ఫర్మేషన్ ప్లేలిస్ట్లో ఉంటుంది. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. అలాగే మీ విలువైన అభిప్రాయాన్ని నాకు కామెంట్స్ రూపంలో తెలియజేస్తూ ఉండండి. మళ్ళీ రేపు మరో వీడియోలో కలుసుకుందామండి. నమస్తే.